పెద్దలందరికీ కూడా నమస్కారాలు. అలాగే ప్రజలకి మాకు ఒక వారధిగా ఉన్న నా పాత్రికేయ మిత్రు మిత్రులు సోదరులు సోదరులు ఈ ఇద్దరు అన్నదమ్ములు కూడా నా దగ్గరకు వచ్చి అమ్మఒడి సేవా తరంగిణి ద్వారా పన్నెండు సంవత్సరాలుగా చేసిన కార్యక్రమాల కోసం వివరించి చెప్పినప్పుడు నేను చాలా ఆనందపడ్డాను, పులకించిపోయాను. ఎందుకంటే వారు ఇరువురు కూడా రెండు కాలేజెస్కి ప్రొఫెసర్స్గా పనిచేస్తూ ఎంతోమంది విద్యార్థులకి విద్య నేర్పిస్తూ కొంత పక్కన ఏదైతే విద్యార్థులకి విద్యార్థులకి తీర్చిదిద్దుతూ సే సమాజానికి సేవ చేస్తున్నారు. దీన్ని నిజంగా వాళ్ళని అభినందించాలి. అలాగే నాకు ఒక కాన్సెప్ట్ చెప్పారు. ఎందుకంటే ఈ రోజున వివాహ వ్యవస్థ దేశంలో ఎలా ఉంది, అందరూ కూడా పిల్లలు వారి వారి జీవితాల్ని తీర్చిదిద్దుకునే సమయాన్న వివాహ వ్యవస్థకి పెద్ద ప్రాధాన్యత ఇవ్వడం తగ్గుతా వస్తుంది. దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి కళ్యాణం యొక్క గొప్పతనాన్ని, వివాహం యొక్క గొప్పతనాన్ని, అలాగే హిందూ ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వీరు చేపట్టిన కార్యక్రమం గుండు గిండుకు గోవిందుడు, గుడుసు గుడుసుకు గోవిందుడు అనేది నిజంగా ఆ మాట గుండు గుండుకి గోవిందుడు, గుడుసు గుడుసుకి గోవిందుడు అనే మాట నాకు నా మనసుకి చాలా హత్తుకుంది. వాళ్ళు అడగగానే ఏమంటే నేను ఇలాంటి కార్యక్రమాలు చేస్తాను, నా సొంతంగా చేస్తాను, కానీ ఎప్పుడు బయటకు వచ్చి ఇలా ప్రత్యేక ఆహ్వానితులుగా నేను ఉండలేదు అంటే, లేదమ్మా మీరు ఉండాలి, ఇక్కడ నూట ఎనిమిది కళ్యాణ కళ్యాణాల్లో కూడా మీరు పాలు పంచుకోవాలి, ఎంతవరకు వీలవుతే అంతవరకు అన్నారు. ఖచ్చితంగా ఈ నూట ఎనిమిది కళ్యాణాలు కూడా భారతీయ వివాహ వ్యవస్థను ఒక మార్పు తెచ్చే విధంగా, వివాహ వ్యవస్థను ఒక గొప్పతనాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా, అలాగే దేవుడు హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని ప్రజలు ఇప్పటికే ఇప్పుడు ఈనాటి సమాజంలో పిల్లలందరూ కూడా భక్తి భావంతో ఉంటున్నారు. దానికి చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా భక్తి భావాన్ని పెంచుకొని ఈ వివాహ వ్యవస్థ మీద కూడా వారు ఒక ఆలోచన చెయ్యాలి, దాని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ నూట ఎనిమిది కళ్యాణాలకి వాళ్ళు శ్రీకారం చుట్టారు. దానికి ఈ ఆగస్టు ముప్పై ఒకటి లోపు అంటే ఎక్కడైతే మరుగున పడిపోయిన ఉన్న దేవాలయాలు ఉన్నాయో, ఎక్కడైతే దీప దీపదూప నోచుకొని దేవాలయాలు ఉన్నాయో వాటిని వెలికి తీసి ఈ ప్రజలు తెలుసుకొని దానికి అప్లికేషన్ పెడితే వారు పరిశీలించి, పరిశీలకులుగా ఉన్నారు, పరిశీలించి ఈ దేవాలయం పర్ఫెక్ట్ ఇక్కడ చెయ్యాలి అనేది. ఎందుకంటే ఈ రోజు కళ్యాణం చేయించుకోవాలంటే తిరుపతి వెళ్ళాలి, చాలా ఖర్చుతో కూడుకున్నది. దైవ దర్శనం ఈ రోజు చాలా ఖర్చుతో కూడుకున్నది అయిపోయింది. మరి దాన్ని మారుస్తూ ఖర్చు కాదు, ఇక్కడ దైవ సంకల్పం, మనసులో సంకల్పం ఉండాలి. ఖచ్చితంగా మంచి కళ్యాణం మేము చేస్తాము, మేమే వస్తాము మా టీం అని చెప్పి వారు తెలియజేస్తా ఉన్నారు. మరి దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకుంటూ ఎక్కడైతే మీ దృష్టిలో ఉన్న దేవాలయాలు ఉన్నాయో, మరుగున పడిన దేవాలయాలు ఉన్నాయో, మా వీధిలో ఉన్నది, మా పేటలో ఉంది, ఇక్కడ కళ్యాణం చేస్తే ఆధ్యాత్మికంగా ప్రజలందరూ కూడా ఎదురుకొస్తారని మీకు అనిపిస్తుందో అక్కడ మీరు అప్లికేషన్ పెడితే అది పరిశీలించి ఖచ్చితంగా అక్కడ కళ్యాణం జరుపుతారు. వారి సంకల్పం కూడా చాలా గొప్పది. ఎందుకంటే నూట ఎనిమిది కళ్యాణాలు సంవత్సరం లోపు చేసి తర్వాత ఆర్ట్స్ కాలేజీలో సంవత్సరం తర్వాత ఒక పెద్ద కార్యక్రమం కార్యక్రమంగా ఎవరైతే నూట ఎనిమిది కళ్యాణాల్లో దేవాలయాల్లో పాల్గొన్నారో ఆ దేవాలయం చుట్టుపక్కల ఉన్న ప్రజలందరితో కూడా ప్రచారం చేస్తూ ఆర్ట్స్ కాలేజీలో చిన్నజీయర్ స్వామి గారిని అలాగే పెద్ద పెద్ద గురువుల్ని తీసుకొచ్చి ఒక మంచి సంకల్పంతో ఒక దైవ కార్యాన్ని చేయాలన్న సంకల్పించారు. వారి సంకల్పం బలమైనది కాబట్టి మీ అందరం కూడా వెనకాతలు ఉన్నాము. ఖచ్చితంగా వారి సంకల్పం ముందుకు తీసుకువెళ్తాము, మాకు చేతనైనంత సహకారాన్ని మేము అందిస్తామని తెలియజేసుకుంటూ, అలాగే మొదటి కళ్యాణం మీ ఇంట్లో చేస్తామన్నారు, దానికి చాలా ఆనందపడ్డాను నేను. దానికి కూడా నేను చాలా సంతోషపడుతూ వారిని ప్రత్యేకంగా మీ ద్వారా ఆహ్వానిస్తా ఉన్నాను.
పేరు పేరున నమస్కారాలు. ఈ రోజున శ్రీ అమ్మ ఒడి సేవా తరంగిణి గుడిసె గుడిసెకి గోవిందుడు, గుండె గుండెకి గోవిందుడు అనే మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి పెద్దలందరినీ కూడా పేరు పేరున అభిమా వారికి ధన్యవాదాలు తెలియపరుస్తాను. ఈ రోజున ఎక్కడైతే కొన్ని దేవాలయాలు మూతపడిపోయినాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా గుర్తించి ముందుగానే జంటల్ని గుర్తు వాళ్ళు మన వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని నూట ఎనిమిది అమ్మా నూట ఎనిమిది కళ్యాణాలు చెయ్యాలనే దృక్పథం. ఎంతమంది జంటలు వచ్చినా సరేనా?
ఎంతమంది జంటలు వచ్చినా
ఎంతమంది జంటలు వచ్చినా సరే పెళ్ళైన వాళ్ళు ఆ శ్రీనివాస కళ్యాణంలో కూర్చొని ఆ కళ్యాణాన్ని తిలకించి వాళ్ళ చేతులతో కళ్యాణం చేయడానికి ఆ మహర్భాగ్యాన్ని కల్పించినటువంటి కమిటీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అమ్మఒడి సేవా తరంగిణి తరఫున అయితే ముఖ్యంగా నూట ఏడు కళ్యాణాలు వివిధ ప్రాంతాలలో నూట నిర్వహించి ఎనిమిది నూట ఎనిమిదోది మన ఆర్ట్స్ కాలేజీలో భారీగా పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు. ఆ పెట్టే ఆ నూట ఎనిమిదో దానికి మేమందరం కూడా మా మా ఎమ్మెల్యే శ్రీను, మా వాసు ఇవాళ ఢిల్లీ వెళ్ళాడు, అందు గురించనే రాలేకపోయాడు. మా వాసు కానీ మేమందరం కానీ హితోధికంగా సహాయ సహకారాలు అందించి ఆర్థికంగా ఆ ఏ విధంగా అయినా సరే ఆ ఉత్సవాన్ని ఎక్కడా జరగని విధంగా ఒక మహద్భావంగా ఒక మంచి కళ్యాణం ఇక్కడ చేశారు. ఇది ఊరికి ఇది మంచి జరుగుతుంది అనే నమ్మకంతో ఆ రోజున అందరినీ పాల్గొనమని మేము వాళ్ళకి ఆర్థికంగా కానీ అలాగే ఇతర ఇతర విధంగా కానీ మా మా తరపున మా మా కూటమి తరపున మేము కానీ మన సోదరీమణి పురంధరేశ్వరి కానీ అలాగే janasena ఇక్కడ అనుసూయ సత్యనారాయణ, వైసా వై శ్రీను ఇలాగ మూ ముగ్గురు కలిపి కూటమి ఉంది, మూడు పార్టీలు. వీళ్ళందరం కూడా ఎంకరేజ్ చేసి ఈ కళ్యాణ ఉత్సవాన్ని చాలా రంగరంగ వైభవంగా చెయ్యాలని ఆలోచిస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాం. ఇది ఎన్ని ఎప్పుడూ జరగని విధంగా ఒకనాడు ఇక్కడ ఒక కళ్యాణాన్ని మన వెంకటేశ్వర కళ్యాణం I think మన మురళీమోహన్ గారు ఆర్ట్స్ కాలేజీలో అరేంజ్ చేసినప్పుడు బ్రహ్మాండంగా వచ్చారు. ఇక్కడ రాజమండ్రి ఆధ్యాత్మికానికి కానీ సేవా తత్పరానికి కానీ నిలయం అన్నది కళలకు కానీ నే కానాచి అనేది ఒక ముద్ర ఈ రాజమహేంద్రవరానికి. కాబట్టి ఈ కార్యక్రమం తప్పకుండా విజయవంతం అవుద్ది. విజయవంతంలో కూడా బ్రహ్మాండంగా విజయవంతం అవుతుంది. అలాగే ఈ రోజున ఈ బ్రోచర్ని నా చేత విడుదల చేయించడం ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కృప మా కుటుంబం మీద, అలాగే నిర్వాహకుల మీద, ఈ రాష్ట్ర ప్రజల మీద, అలాగే ఈ రాజమండ్రి ప్రజల మీద, మా నాయకులు చంద్రబాబు నాయుడు, అలాగే లోకేషు, అలాగే మా పురంధరేశ్వరుడు ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్ ఆవిడ, రాజమండ్రి ఎంపీగా. మా అందరికీ కూడా అందరికీ కూడా ఆ భగవంతుని యొక్క కృప ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఏడెనిమిది సంవత్సరాల్లో వచ్చినటువంటి వేదవ్యాస వారు భారతీయ సంస్కృతి సముద్ధరణ సంస్థ అనేటువంటిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో స్టార్ట్ చేశారు. దాని కార్యదర్శిగా నేను పనిచేస్తూ ఉన్నాను. మనకి కృష్ణ పరమాత్మ చెప్తాడు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని. అన్ని ధర్మాల్ని విడిచిపెట్టి నన్ను శరణు పొందినట్టయితే మిమ్మల్ని రక్షించేటువంటి బాధ్యత నాది, యోగక్షేమం వహామ్యహం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మనకి మన సంస్కృతి సంప్రదాయాలని కాపాడుకోవాల్సినటువంటి ఒక గురుతరమైనటువంటి బాధ్యత భారతీయ పౌరులుగా మనందరి మీద ఉంది. అందుకే మనకి విభీషణుడితో రామచంద్రమూర్తి అంటారు, మనకి జననీ జన్మభూమిచ స్వర్గాదపి గరీయసి అంటే మనకి విభీషణుడు అంటారు, లంకారాజ్యం చాలా గొప్పది మీ అయోధ్య కన్నా, కాబట్టి ఈ యొక్క లంకారాజ్యాన్ని మీరు మీరు అధిపతిగా చేస్తాను అంటే కాదు కాదు, నాది ఎంత చిన్నదైనప్పుడు కూడా నా తల్లి నా పుట్టినటువంటి జన్మభూమి కూడా స్వర్గం కన్నా గొప్పవి అని చెప్తాడు. కాబట్టి మన యొక్క భారతీయ సంస్కృతిని ధర్మాన్ని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో మనకి సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అని మనకి మన ధర్మం చెప్తుంది. అంటే నదీనాం సాగరోగతి, మనం వివిధ ఆరాధన మార్గాలు రాముణ్ణో కృష్ణుణ్ణో వెంకటేశ్వర స్వామినో శివుణ్ణో ఎవరిని ఆరాధించేటప్పటికీ కూడా అవన్నీ కూడా మనం భగవంతుణ్ణి చేరేటువంటి మార్గాలు. వీటన్నిటినీ సమీకరించుకుని వీరు చక్కగా అమ్మఒడి సేవా తరంగిణి అనేటువంటి, అంటే వీళ్ళిద్దరూ కూడా అధ్యక్ష కార్యదర్శులు ఇద్దరు కూడా బాగా విద్యావంతులు. ఒకరేమో ఆర్ట్స్ కళాశాలలో అధ్యాపకుడిగా, మరొకరేమో నన్నయ్య విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నారు. అయితే సొంత లాభము కొంత మానకు పొరుగువాడికి తోడుపడబోయ్ అంటారు గురజాడ వారు. అయితే ఒక భారతీయ పౌరుడిగా, ఒక హిందువుగా ఈ సనాతన ధర్మ వ్యాప్తి చేయాలి అనేటువంటి, సనాతన ధర్మం అంటే ఏమిటి అంటే నిత్య నూతనమైనటువంటి ధర్మము. అంటే నిన్న మొన్న వచ్చినటువంటిది కాదు, కొన్ని వేల సంవత్సరాలుగా ఇది పరిణామ క్రమంలో నడుస్తూ ప్రపంచంలో అనేక నాగరికతలు అనేటువంటి మృగ్యమైపోయినాయి. అయినప్పటికీ కూడా వేల సంవత్సరాలుగా భారతదేశం మీద అనేక దండయాత్రలు జరిగినాయి.
ఒక ఈ ముస్లింల నుండి, కుషాన్ల అవనివ్వండి, మంగోలియన్స్ అవనివ్వండి, అలెగ్జాండర్ అవనివ్వండి, మన బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, అనేక మంది ఎంతమంది భారతీయ సంస్కృతి మీద దాడి చేసినా కూడా ఇది నిత్య నూతనంగా మన సంస్కృతి అనేటువంటిది ఉంది. దాన్ని కాపాడాలి అంటే పౌరులుగా, ఒక హిందువుగా ఇది వేద సంస్కృతి. వేదము అంటే మనకు తెలుసు, విద్ అంటే ఇది జ్ఞానము అని అర్థం వేదము. ఇది గ్రిఫిత్ అనేటువంటి మహాశయుడు అంటాడు, Veda is the first word uttered by man. Veda అనేటువంటి ఒక మాట, ఆ వర్డ్ మానవ చరిత్రలో మొట్టమొదటిగా వచ్చినటువంటి మాట అని.